mahadev, జమకాళి, జమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, ఈ నవంబర్ పన్నెండున kaalbhairav jayanti అనేది రాబోతుంది. కాలభైరవ అష్టమని కూడా అంటారు. ఆ రోజు కాలభైరవ స్వామికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క ఎనిమిది దిశల నుండి అష్టభైరవులను ఎప్పుడు మనల్ని రక్షిస్తూ ఉంటారు. అష్టభైరవుల కాన్సెప్ట్ అనేది వేరు, దాని గురించి ఎప్పుడైనా వేరే వీడియోలో తెలుసుకుందాం బ్రీఫ్గా. బట్ ప్రజెంట్ అయినట్లయితే ఈ యొక్క కలియుగంలోని కలియుగంలో జాగృత అవస్థలో ఉన్న దేవీ దేవతల్లో ఒకరు ఎవరు అంటే కాలభైరవ స్వామి. ఎప్పుడైనా సరే మన జాగృత దేవీ దేవతలకి ఈ కలియుగంలో మనం పూజించినట్లయితే, వాళ్ళ ఆరాధన అవ్వచ్చు, ఉపాసన అవ్వచ్చు, సాధన కానీ చేసినట్లయితే తప్పనిసరిగా వాటి యొక్క ఫలితం అనేది మీకు అతి కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. అలాగే కాలభైరవ స్వామి కూడా అంతే. కాలభైరవ స్వామి యొక్క నివాసం ఏంటంటే శ్మశానం. అలాగే నవంబర్ పన్నెండు kaalbhairav jayanti అంటే అతని యొక్క ఆవిర్భావం జరిగిన రోజు, అంటే శివుని యొక్క ఉగ్ర స్వరూపం కాలభైరవ స్వామి. ఈ యొక్క ప్రపంచాన్ని రక్షిస్తూ ఉంటాడు కాలభైరవ స్వామి, కాపలా కాస్తూ ఉంటాడు. అయితే చాలామంది అంటూ ఉంటారు కాలభైరవ స్వామిని ఇంట్లో పెట్టకూడదు కదా, మంచిది కాదు. నో, ఇలాంటివన్నీ నమ్మదు. అయితే అమ్మవారు ఎక్కడైతే ఉన్నారో మనం ప్రతి ఒక్క అంటే ప్రతి ఇంట్లోనే అమ్మవారి యొక్క ఏదో ఒక స్వరూపం అనేది ఉంటూనే ఉంటుంది. మాతా గౌరీ అవ్వచ్చు, మాతా పార్వతి అవ్వచ్చు, మా దుర్గా అవ్వచ్చు, మా kaali అవ్వచ్చు, మీ యొక్క కులదేవి దేవత ఎవరైనా అవ్వచ్చు. అమ్మవారితో ఎప్పుడూ కాలభైరవ స్వామి తోడుగా ఉంటారు. అమ్మవారి రక్షణ గురించి, అమ్మవారి యొక్క అష్టాదశ శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో అష్టాదశ శక్తిపీఠాలు ప్రతి ఒక్క శక్తిపీఠానికి సంబంధించి ప్రతి ఒక్క ఏదో ఒక భైరవుడు తప్పనిసరిగా ఉన్నారు. అంతెందుకు దశమహావిద్యలు ఉన్నాయి. దశమహావిద్యలో మా kaali, మా తాళ, మా చిన్నమస్త, మా తా మాతంగి, మాతా మాతంగితో మాతంగి ఉన్నారు, కపా మాత మాతంగ భైరవ్ అనేసి ఉన్నారు. అలాగే మాతా చిన్నమస్తతో కబంధ భైరవుడు ఉన్నాడు. ఇలా అమ్మవారి యొక్క ప్రతి ఒక్క స్వరూపానికి తప్పనిసరిగా ఏదో ఒక భైరవుడు కాపలాగా ఉంటాడు, అమ్మవారిని రక్షిస్తూ ఉంటారు. అలాగే మన ఇంటి రక్షణ కొరకు, అలాగే మీ ఇంట్లో ఉన్న దేవీ దేవతల రక్షణ కొరకు, మీ ఇంటి రక్షణ కొరకు, మీ రక్షణ కొరకు తప్పనిసరిగా మీ ఇంట్లో కాలభైరవ స్వామి యొక్క విగ్రహం ఉండడం అనేది చాలా అవసరం. ఫోటోలకి ఎప్పుడు ప్రాణప్రతిష్ఠ అనేది చేయరు. ఏదైనా ఒక చిన్న విగ్రహం తెచ్చుకొని, చిన్నపాటి పరిమాణంలో విగ్రహాన్ని తెచ్చుకొని మీ దగ్గరలో ఉన్న పురోహితులు అవ్వచ్చు, పండితులు అవ్వచ్చు, ప్రాణప్రతిష్ఠ చేసి ఈ యొక్క నవంబర్ పన్నెండు kaalbhairav jayantiకి మీ ఇంట్లో విరాజమానం చేయండి కాలభైరవ స్వామికి. ఇలా చేసినట్లయితే మీ ఇంటిపైన ఎటువంటి నరఘోష కానీ, నరదృష్టి కానీ, ఎవరైనా ఎటువంటి tantra ప్రయోగాలు చేసినా కానీ, మీ పైన దుష్టశక్తుల ప్రయోగాలు మీ పైన చేసినా కానీ అవి మీ వరకు రానివ్వకుండా కాలభైరవ స్వామి ఎప్పుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. మీరు రోజు కాలభైరవ అష్టకాన్ని పఠించవచ్చు, కాలభైరవ అష్టోత్తరాన్ని పఠించవచ్చు, కాలభైరవ చాలీసాన్ని మీరు పఠించవచ్చు. ఇలా కాలభైరవుని పూజించడం వల్ల ఎక్కువగా ఎవరైతే మానసిక ఆవేదనతో బాధపడుతూ ఉంటారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో ఆ బాధలు అనేవి తీరుతాయి.
అయితే ఈ యొక్క చాలా అందుకే ఇలాంటి అపోహలు అయితే తొలగించండి. మీ యొక్క మనసులో ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించండి ముందు. తప్పకుండా మీ ఇంట్లో కాలభైరవ స్వామికి స్థానాన్ని అయితే ఇవ్వండి ఈ యొక్క కాలభైరవ జయంతికి. అయితే ఈ పూజా విధి విధానం ఏంటి? కాలభైరవ స్వామిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? అతని యొక్క ఆశీస్సులను ఎలా పొందాలి? అతని యొక్క blessings ని ఎలా పొందాలి? అతని యొక్క కరుణా కృపా కటాక్షాన్ని ఎలా పొందాలి? అయితే ఈ పూజా విధి విధానం ఏంటి? మీ దగ్గర ఒకవేళ కాలభైరవ విగ్రహం లేకపోయినట్లయితే మీరు నన్ను కూడా సంప్రదించవచ్చు. మేము ఏం చేస్తాము అంటే కాలభైరవ స్వామి విగ్రహాన్ని మీ అంటే మీ ఇంటిల్లిపాది మీద పూజ చేయించి వాటిని ప్రాణప్రతిష్ఠ చేసి పూర్తిగా యాక్టివేట్ చేసి ఆ యొక్క విగ్రహాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కావాలి అనుకున్నట్లయితే. లేదు మీరు బయట నుండి కొనుక్కోవాలనుకున్నా కొనుక్కొని మీ యొక్క దగ్గరలో ఉన్న పండితుల ద్వారా ప్రాణప్రతిష్ఠ అనేది చేయించండి. అయితే ఇప్పుడు పూజా విధి విధానం ఏంటి? చాలామంది కాలభైరవ ఉపాసన చేస్తుంటారు, కాలభైరవ ఆరాధన చేస్తారు, కాలభైరవ మంత్ర సాధన చేసిన వాళ్ళు ఉన్నారు, చూస్తున్న ఇప్పుడు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారు. అయితే విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఒకవేళ మీరు మదిరాన్ని సేవిస్తే, అంటే మద్యపానాన్ని సేవించినట్లయితే తప్పకుండా మీరు మద్యపానాన్ని కాలభైరవ స్వామికి ప్రసాదంగా పెట్టచ్చు. మీరు ధూమ్రపానం చేసినట్లయితే, అంటే సిగరెట్ మీరు తాగినట్లయితే తప్పకుండా సిగరెట్ని మీరు బాబాకి ప్రసాదంగా పెట్టచ్చు. ఒకవేళ మీరు సిగరెట్ తాగి మద్యపానాన్ని సేవించి బాబాకి కాలభైరవ స్వామికి పెట్టకపోయినట్లయితే అది తప్పు. మీరు సేవించినట్లయితే తప్పకుండా బాబాకి ఇవ్వండి. సేవించడం అంటే రోజు తప్ప తాగి పడిపోవడం కాదు, కొంచెం పరిమాణంలో మాత్రం మీరు ఆ ప్రసాదాన్ని స్వీకరి ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే బాబాకు కూడా ప్రసాదంగా పెట్టచ్చు. లేదు నేను మద్యపానం సేవించను, లేకపోతే మదిరాన్ని సేవించను, ఆ సిగరెట్ని తాగను అనుకున్న పక్షంలో మీ దగ్గరలో ఏదైనా భైరవ బాబా టెంపుల్ ఉన్నా కానీ, శివుని టెంపుల్ ఉన్నా కానీ, బా మందు బాటిల్ ఏదైతే ఉందో వాటెవర్ మీరు ఏ బ్రాండ్ అయినా ఏదైనా అవ్వచ్చు, మీ దగ్గరలో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్లోని దాన్ని ఆఫర్ చేయండి, ప్రసాదంగా ఇవ్వండి. లేని పక్షంలో మీ ఇంట్లోని లడ్డూలు, బూందీ లడ్డూని మీరు బయట నుండి ప్రసాదంగా తీసుకొని రావచ్చు, లేకపోతే లడ్డూని మీ ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు, లేకపోతే తెల్లని పాయసం అంటే క్షీరాన్నం అవ్వచ్చు, లేకపోతే తెల్ల పాయసం అవ్వచ్చు, బాబాకి ప్రస కాలభైరవ స్వామికి ప్రసాదంగా పెట్టచ్చు. అయితే ఈ కాలభైరవ ప్రసాదంగా పెట్టక ముందు మీరు చేయాల్సిన జపం ఏంటి అంటే బీజాక్షరాలకు సంబంధించిన జపం అయితే చేయొద్దు. మీ ఓన్లీ మీరు గురు దీక్షితులైనట్లయితే, గురువు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు బీజాక్షరానికి సంబంధించిన మంత్ర జపం అయితే చేయొచ్చు. గురువు లేరు అనుకున్న అనుకున్న పక్షంలోని మీరు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని మీరు జపం చేయొచ్చు. మంత్ర జపం అనేది ఓం కాలభైరవాయ నమః అని ఐదు మాలలు చేసి మీరు భైరవ బాబాకి మీరేది ప్రసాదంగా ఇవ్వాలనుకుంటున్నారో వాటిని ప్రసాదంగా పెట్టచ్చు.
అలాగే మీరు ఆసనంగా ఉపయోగించేది, మీరు ఏదైతే ఆసనం ఉపయోగిస్తారో ఆ రోజు రెడ్ కలర్, ఎరుపు రంగు కలిగిన ఆసనం ఆసనాన్ని ఉంచుకోండి. మీ మీరు ఏదైతే ఆసనాన్ని ఉపయోగిస్తారో ఆ ఆసనాన్ని వేరే వాళ్ళు ఉపయోగించకుండా ఉండేటట్లుగా చూడండి. ఎందుకంటే ఎవరి ఆసనం అనేది వాళ్ళకి సిద్ధి అనేది అవుతుంది. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువు అవ్వచ్చు, ఏదైనా అంటే అంటే ఎప్పుడైనా దైవిక పద్ధతులు అంటే సాత్విక మనం ఏదైనా పూజా పద్ధతులు ఏదైనా చూసినట్లయితే మనం ఏదైనా రోజు వినియోగించేది ఆ వస్తువుని వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మీ యొక్క మంత్ర జపమాల అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క ఆసనం అవ్వచ్చు, వేరే వాళ్ళు ఉపయోగించకుండా ఉండేటట్లుగా చూసుకోండి. ఎరుపు రంగు కలిగిన ఆసనం పైన కూర్చొని మీరు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఐదు మార్లు జపించిన తర్వాత మీరు ఏ ప్రసాదాన్ని భైరవ బాబాకి ప్రసాదంగా I mean ఇవ్వాలనుకుంటున్నారో వాటిని మీరు ఇవ్వచ్చు. దాని యొక్క పూజా పద్ధతి ఏంటి, ఏ విధంగా ఇవ్వాలి, ఏం చేయాలి అనేది నేను వీడియో మీరు ఆ ప్రాసెస్ని చూడొచ్చు. mahadev. అయితే భైరవ బాబాని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, దాని యొక్క పూజా విధి విధానం ఏంటి, పూజా విధి విధానం కావాల్సిన సామాగ్రి ఏంటి. ఐదు లడ్డూలు నేను రవ్వ లడ్డూలు తీసుకున్నాను. మీరు కూడా బూందీ లడ్డూలను కూడా భైరవ బాబాకి ప్రసాదంగా పెట్టొచ్చు. భైరవ అయితే బజార్లో బూందీ లడ్డూలు ఏవైతే దొరుకుతాయో అవి కొంచెం పెద్ద పరిమాణం ఉంటే వాటిని మీరు వేరు చేసి ఇలా చిన్న లడ్డూల పరిమాణంలోనే భైరవ బాబాకి ప్రసాదంగా పెట్టొచ్చు. ఏదైనా సరే ఫోటో కాకుండా ఆ భైరవ బాబా యొక్క విగ్రహాన్ని, ఓకే, మీ యొక్క దగ్గరలో ఏదైనా బ్రాహ్మణులు ఉన్నా కానీ ప్రాణప్రతిష్ఠ చేయించి విగ్రహాన్ని మీ ఇంట్లోని ఉంచినట్లయితే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి అవ్వచ్చు, దుష్టశక్తుల ప్రభావం అవ్వచ్చు, మీ ఇంటి పైన మీ పైన కానీ ఉండవు. అండ్ ఇంకోటి కావాల్సింది ఏంటంటే కర్పూరం. అలాగే మీరు ధూమ్రపానం చేసినట్లయితే, అంటే మీరు సిగరెట్ సేవించినట్లయితే మీరు భైరవ బాబాకు కూడా సిగరెట్ పొగాన్ని ఇవ్వచ్చు. అలాగే మీరు మద్యపానాన్ని స్వీకరించినట్లయితే మద్యపానాన్ని కూడా ప్రసాదంగా పెట్టచ్చు. లేదు నేను మద్యపానం నేను చేయను, మీరు మీకు మందు తాగే అలవాటు లేకపోయిన పక్షంలో ఒక బాటిల్ని మీ దగ్గరలో ఉన్న శివ టెంపుల్ అవ్వచ్చు, భైరవ బాబా టెంపుల్ అయినా అవ్వచ్చు, దాన్ని ఆఫర్ చేయండి, అంటే ఇవ్వండి. లేదు మీకు మందు తాగే అలవాటు ఉంది, లేకపోతే భైరవ బాబాకు మందు ఇవ్వనంటే అది తప్పు. తప్పకుండా భైరవ బాబాకు కూడా మందుని ప్రసాదంగా పెట్టండి. అది ఎలా అంటే ఒక చిన్న పరిమాణం, ఇంతే ఇంత డొక్కులోని ఇంత ఇంత పరిమాణంలో మందుని తీసుకొని భైరవ బాబాకి మూడు సార్లు ఈ యొక్క రింగ్ ఫింగర్ ఏదైతే ఉందో దీన్ని ఇలా తీసుకొని భైరవ బాబాకి నోటి వరకు ఇలా పెట్టండి. టూ త్రీ ఇలా పెట్టి ప్రసాదంగా పెట్టి దీన్ని భైరవ బాబా దగ్గర పాదాల దగ్గరే ఉంచండి. అండ్ సిగరెట్ని ఎలా భోగంగా ఇవ్వాలి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. దీన్ని ఏదైతే ఇక్కడ వెలిగించేసి మీరు భైరవ బాబాకి ఇలాగా ఈ స్టాండర్డ్ పొజిషన్లో ఉంచాలి. ఓకే, ఇలా స్టాండర్డ్ పొజిషన్లో ఉంచాలి. మీరు సిగరెట్ వెలిగించి ఇలా ఉంచుతాను, అలా ఉంచుతాను, ఇటువైపు తిప్పుతాను, అటువైపు తిప్పుతాను కాదు. సిగరెట్ వెలిగించి భైరవ బాబాకి ఇలా అందించేసి ఇలా పెట్టిన తర్వాత మీరేమో ఇలా ఈ పొజిషన్లోని సిగరెట్ని అనేది ఉంచాలి. దాని మటుగా అది కాలుతూనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్కి ఏదైతే వస్తుందో, ఒకవేళ మీకు మద్యపానం ధూమ్రపానం చేసే అలవాటు ఉన్నట్లయితే మీరు వీటిని లేని పక్షంలోని మీ ఇంట్లో ఏదైతే ఓకే లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఈ లడ్డూల్ని ఐదు లడ్డూల్ని ప్రసాదంగా పెట్టిన తర్వాత భైరవ బాబాకి ఈ యొక్క పరిమాణంలోని ఇంతే ఇంత, ఎక్కువ కూడా కాదు, ఈ ఐదు లడ్డు నుండి కొంత కొంత భాగాన్ని సేకరించండి. ఓకే, కొంత కొంత భాగాన్ని సేకరించి ఈ విధంగా ఐదు లడ్డూల్ని ఐదు భాగాల్ని సేకరించిన తర్వాత మీరు దీంట్లో కొంత కర్పూరాన్ని వేసి ఓం, ముందుగా నేను చెప్పాను ఓం కాలభైరవాయ నమః అవ్వచ్చు, భైరవ నామాన్ని కూడా మీరు జపించవచ్చు, భైరవ భైరవ అని కూడా అనొచ్చు, లేకపోతే ఓం కాలభైరవాయ నమః అని కూడా మీరు అనొచ్చు. ఈ విధంగా ఈ విధంగా మీరు వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అగ్గిపెట్టినతోని ఈ యొక్క దీన్ని వెలిగించాలి, భైరవ బాబాకి భోగంగా అర్పించాలి, ఆఫర్ చేయాలి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే దీన్ని వెలిగించాలి అగ్గిపెట్టెతోని. ఓకే, ఈ విధంగా భైరవ బాబాకి మీరు భోగాన్ని అర్పించవచ్చు. ఈ తర్వాత ఈ ఐదు లడ్డూలను ఏం చేస్తారంటే ఐదు లడ్డూలు ఈ ప్రసాదాన్ని మీ ఇంట్లోని అందరికీ ఎంతమంది సదస్యులున్నా కుటుంబ సదస్యులు వాళ్ళందరికీ పంచండి, మీరు కూడా తినండి. అండ్ ఇదో రోజు ఏం చేస్తారంటే భైరవ బాబా సవారి ఏదైతే ఉందో, శునకం ఏదైతే ఉందో, భైరవుడు ఏదైతే ఉన్నారో మీ ఇంట్లో బయట కొనిను కాదు, మీ ఇంట్లో ఏవైతే రొట్టెలు చేస్తారో అంటే చపాతీలు ఏవైతే చేస్తారో పాలులో ముంచేసి అవి మీ ఇంటి బయట ఏవైతే శునకాలు తిరుగుతుంటాయో వాటికి ఆహారంగా పెట్టండి. ఇలా చేసినట్లయితే భైరవ బాబా యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది, ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి ఈ భైరవ జయంతికి. ఈ విధంగా చేసి మీరు భైరవ బాబా యొక్క కరుణా కృపా కటాక్షాన్ని పొందొచ్చు. మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర mahadev, క్షమాకాళి, క్షమాకాళి.